పెదనందిపాడు మండలం అనుపర్రు బీసీ బాలుర వసతి గృహంలో అస్వస్థతకు గురైన విద్యార్థుల ఆరోగ్యం పూర్తిగా నిలకడగా ఉందని రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. పెదనందిపాడు మండలం అనుపర్రు బీసీ సంక్షేమ బాలుర వసతి గృహంలో అస్వస్థతకు గురైన గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల్ని శుక్రవారం రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, చేనేత శాఖ మంత్రి ఎస్ సవిత ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి పరామర్శించారు. జీజీహెచ్లోని పిల్లల వార్డులో చికిత్స పొందుతున్న విద్యార్థులతో మంత్రి సవిత మాట్లాడి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు.
మాట్లాడే వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు.
పైకిలో ఉండదు ఏడా బుద్ధి.
8:30కి నాకు శివరామకృష్ణయ్య అక్కడ గ్రామ పార్టీ అధ్యక్షులు, మా రాంబాబు మండల పార్టీ అధ్యక్షులు వెంటనే ఫోన్ చేయడం జరిగింది. 8:45కి నేను జేసీ గారికి చెప్పడం, జేసీ గారు వెంటనే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు బై 9:30 10 o'clock లోపు అక్కడికి చేరుకున్నారు. బై that time DM&HO గారు వెళ్ళారు. నలుగురు డాక్టర్ని రప్పించి అక్కడ హాస్పిటల్లో ప్రాథమికమైనటువంటి చికిత్స అందించారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఫాల్ట్ అక్కడ వార్డెన్ అనేటువంటి వ్యక్తి నైట్ లేడు. సో ఆయన రీసెంట్గా ప్రమోషన్ వచ్చింది, అతను కొన్ని ఇబ్బందుల్లో ఉన్నాడు. సో ఆయన కూడా ఆరోగ్యం సరిగ్గా లేదనేసి విషయం తెలిసింది. సరే, ఏదేమైనా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే హాస్పిటల్కి తీసుకురావడం, DM&HO గారు కలెక్టర్ ఆదేశాల మేరకు అక్కడికి వెళ్ళడం, నేను కూడా అక్కడికి వెళ్ళడం, బై that time secretary గారు కూడా రావడం, అందరూ కలిసి అన్ని నిర్ణయాలు చేసుకొని పిల్లలందరినీ కూడా రక్షించుకోగలిగారు. సో ఫుడ్ పాయిజన్ అనేటువంటిది హాస్టల్లో ఉన్నప్పుడు కొంత వాటర్ కంటామినేటెడ్ కావచ్చు, లేదా ఫుడ్ కావచ్చు, అప్పుడప్పుడు లేదా కొన్ని పిల్లల యొక్క అజాగ్రత్త వల్ల కూడా జరగచ్చు, తప్పేం లేదు అందులో. బట్ దాన్ని ఎలా రక్షించుకున్నామన్నది ఇంపార్టెంట్. ఎవరో ఏదో మాట్లాడారనేది
అందరికీ నమస్కారం.
కొంచెం వెనక్కి రండి, ఫోన్లు వస్తున్నాయి, కొంచెం వెనక్కి రారా.
మధ్యలోకి రండి సార్, మీరు రండి సార్.
అన్నపర్రు అన్నపర్రు ఆ ప్రాంతంలో ఉన్న బీసీ బాయ్స్ హాస్టల్లో మరి కొంతమంది, అంటే మొత్తంగా 108 మంది స్టూడెంట్స్ ఉంటారు. 108 మంది స్టూడెంట్స్లో మరి 56 మందికి మిడ్ నైట్ 2 గంటల నుంచి వామిటింగ్స్, మోషన్స్ అనే విషయాన్ని తెలియజేయటం, మరి ఇమీడియట్గా అక్కడ ఉన్న వారు సిబ్బంది కూడా మార్నింగ్ కంటే డాక్టర్స్ కాంటాక్ట్ చేశారు. మాకు కూడా మార్నింగ్ ఇన్ఫార్మ్ చేశారు. మేము కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఇమీడియట్గా కలెక్టర్ గారికి చెప్పడం, మా బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ గారు మల్లికార్జున గారు కూడా ఉదయం నుంచే ఆ పనిలో ఉన్నారు. పిల్లలందరినీ హాస్పిటల్ చేర్చడం, అక్కడ కొంతమందిని ఏదైతే మొత్తంగా 56 మందిలో 34 మందిని అక్కడ ఉన్న ప్రాంతాల్లో ఒక కళ్యాణ మండపంలో కూడా పెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ కూడా అందజేస్తే వాళ్ళందరూ బాగుంటూ వాళ్ళు డిశ్చార్జ్ మిగతా వారికి ఎక్కువగా ఉండడంతో ఇక్కడ చేర్చడం జరిగింది.
జూమ్ పెట్టుకోమను, వెనక్కి
ఇక్కడ కూడా డాక్టర్లతో కూడా మాట్లాడాం, వారందరూ బాగున్నారు, కొంచెం అబ్జర్వేషన్ కోసం పెట్టారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా మరి నేను పిల్లలతో కూడా ఈ రోజు నేను ఇప్పుడు మాట్లాడాను. మాట్లాడితే పిల్లలు నైట్ ఏం తిన్నారు అని నేను అడిగాను. ఎప్పుడు ఇలాంటివి జరగలేదు, ఈ మధ్య కాలంలో ఎప్పుడూ జరగలేదు. మరి ఏం భోంచేశారు అంటే మార్నింగ్ వీళ్ళు స్కూల్ మిడ్ డే మీల్స్ ఒక చోట తినింటారు, ఒక స్కూల్స్ లో మిడ్ డే మీల్స్ ఒక చోట తినింటారు. మరి నైట్ వచ్చి మన బీసీ హాస్టల్లో మరి బెండకాయ పులుసు, మిరియాల రసం, ఎగ్గు, పెరుగు తిన్నారు అనే విషయం పిల్లలందరూ చెప్తున్నారు. ఎందుకు ఏం జరిగిందని మేము అధికారులు కూడా పరిశీలిస్తున్నారు. మరి ఫుడ్ పాయిజన్ అయిందా, వాటర్ పాయిజన్ జరిగిందా ఏంటనేది అధికారులు కూడా ఆదేశించాం.